ఆ!
కుంకుడు చెట్లు వదిలేసాం.
అసలు మొత్తానికి.
వదిలేసాక అవి కామన్గా పెరుగుతూనే ఉన్నాయి, దానికి నీళ్ళు అవసరం లేదు, ఏది అవసరం లేదు.
ఓహ్!
మనకు ఆ విషయం అర్థమయ్యేటప్పుడు 1 ఇయర్ పట్టింది, ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. కుంకుడుకాయలు ఏడు కాస్తున్నాయి, ఒకటి కాసినప్పుడు అవి ఆ యొక్క పండిపోయి మొత్తం రాలిపోతున్నాయి.
రాలిపోతాయి. ఓహ్!
అది అరే కుంకుడు చెట్టు నిద్రావస్థలో పోతుంది అనే విషయం ఇక పరిశ్రమలో ఒకటి ఒకటి బయటపడ్డది.
ఓకే. ఓకే. ఓకే.
మనం ఏప్రిల్ మే వచ్చాక కాయలు అయిపోతాయి, హార్వెస్ట్ అయితే దానంతట అదే రాల్చుకుంటుంది ఆకు కాయ రాల్చి చెట్టు ఎండిపోయినట్టయి చెట్టు మొత్తం చచ్చిపోయినాయి అనుకున్నాం
ఓహో! ఆ! అబ్బా! ఓహ్!
ఆ,
ఒక శైలి తెలియనప్పుడు. అట్లయిపోతే కర్రలు మొత్తం నల్లగా అయిపోతాయి, సరే చెట్టు చచ్చిపోయినాయి అనుకుంటాం.
మొత్తం మొత్తం అసలు. ఆ!
కరెక్ట్ నీకు మేళ నీకు కోయిలు ఎప్పుడైతే కూస్తుందో ఆటోమేటిక్గా వర్షం వచ్చినా రాకపోయినా అదే దానంతరదే ఒక డార్మెన్సీ పీరియడ్, నిద్రావస్థ 40 రోజులు 30 రోజులు ఉంటుంది, ఆటోమేటిక్గా వస్తుందట.
అంతే. చిగురు స్టార్ట్. రైట్. ఆ! మళ్ళీ స్టార్ట్.
వర్షం పడగానే మళ్ళీ ఆకు స్టార్ట్.
వర్షం.
వర్షంతో సంబంధం లేదట.
వర్షంతో కూడా సంబంధం లేదు.
ఆ!
ఈ ఉసిరి చెట్లు ఒకటి, కుంకుడు చెట్లు ఒకటి, సీతాఫల చెట్లు ఒకటి, ఈ వెనుకటికి అడవి రేగు ఉండేది కదా, ఈ
ఓ ఆహా. ఉమ్, ఉమ్,
ఆ!
రేగు చెట్లు ఒకటి, ఇవన్నీ
ఉమ్,
ఇవన్నీ
విచిత్రంగా వాటనేదే ఆకు రాల్చుకొని అవే ఆహారం తయారు చేసుకుంటాయి.
ఆహా!
కుంకుడు చెట్టు స్పెషల్ ఏంటంటే ఒక చెట్టు 25 నుంచి 30 కేజీల సేంద్రియం తయారు చేస్తుంది.
ఓకే. అంకుల్. హ్మ్. ఒక్క చెట్టు.
ఆహా, మళ్ళీ ఒక్క చెట్టు చేయాలి.
ఇప్పుడు ఇది ఉంది నానా, ఇప్పుడు ఇది ఉంది కదక్క, ఈ
అంకుల్.
ఉమ్, ఉమ్,
చెట్టు ఇప్పుడు ఈ ఆకులు ఉన్నాయి కదా, రేపు ఏప్రిల్ నెలలో ఇవన్నీ నువ్వు ఏం చేసినా చేయకపోయినా అవి రాలిపోతాయి మొత్తం, పుట్టి మొద్దు మాత్రమే ఉంటుంది.
ఉమ్. అంతే.
ఇది ఎక్కడ రాలుతుంది? చెట్టు మొదట రాలుతుంది.
చెట్టు మొదట్లో రాలుతుంది. ఉమ్.
నీకు ఒక ఇప్పుడు మా భూమిలో ఒక జానడి కింద మా దాంట్లో నల్లబండ మా భూమిలో.
ఆ, ఆహా.
సరే ఇప్పుడు అది కమర్షియల్ అవునాక, అయితే కింద మొత్తము ఇప్పుడు మేము మళ్ళీ పోతే దిగబడుతుంటది.
అదే నేను చూసినా కదా ఇప్పుడు ఆ తోట. ఉమ్,
అయితే ఇప్పుడు వచ్చిన రైతులు అందరూ అంటారు కదా, బా ఏ భూమే ఇదని అంటారు.
ఉమ్.
విచిత్రం ఏంటంటే 30 ఏళ్ళ నుంచి రాక ఆకంతా రాలేదు కదా, ఒక్క చెట్టుకు 25 నుంచి 30 కేజీలు రాలుతుంది
పడి
బా
అబ్బబ్బబ్బబ్బా!
ఆకు.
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 ఉమ్. అదే సేంద్రియం చేసుకుంటుంది, అవే పురుగులు అవుతున్నాయి, అవే మంచిగా చేస్తుంది.
అదే బ్రహ్మాండంగా ఒక దాన్ని తినే పురుగు ఒకటి వస్తుంది,
ఉమ్.
ఆహా!
దాన్ని మొత్తం ఆకులు మొత్తం అది కాయలు. ఇది ఇంకోటి ఏంటంటే కుంకుడు కాయ గొప్పతనము అనాలో మైనస్ అనాలో, కుంకుడు కాయలు భూమిలో రాలితే ఒక్కటి కూడా మొలవదు,
మొలవదు.
మళ్ళా
మొలవదు.
మొలవదు.
ఓహ్! అన్ని పడ్డా ఇంకా మొలవవు చెట్లు.
మొలవదు. ఎందుకంటే నాకు ఎట్లా తెలిసింది, ఇప్పుడు 32 సంవత్సరాలైనా మన దాంట్లో ఒక్క చెట్టు కూడా మొలవలే.
అరే! అంకుల్.
మీరు చూసింది కదా మన తోటలో.
అవును. ఓన్లీ మీరు పెట్టిన చెట్లు తప్ప ఇంకేం లేవు.
నేను 91 15 ఆగస్టు రోజు పెట్టినాను. అది 91 15 బత్తాయి తోట, అది మొత్తం ఒకటేసారి పెట్టా.
ఆ! అబ్బా!
ఆ బత్తాయి ఇప్పటికుంది, ఇది ఇప్పటికుంది. బత్తాయి తోట కూడా సేంద్రియమై
బత్తాయి.
అక్కడ
91లో పెట్టిన బత్తాయి తోట.
91లో పెట్టిన బత్తాయి తోట ఇప్పటికి బ్రహ్మాండంగా ఉంది.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా!
కారణం ఏంది, 14 నుంచి ఆర్గానిక్ లో పోయినా కాబట్టి ఉంది. గోమాతల పుణ్యం అంత గోవుల పుణ్యమే, పక్కా అన్ని ప్రూవ్.
ఓహ్! అబ్బా! ఓకే.
అయితే
అప్పటి నుంచి మీరు ఆర్గానిక్ వచ్చేసింది.
అప్పుడు పోయింది అది ఆర్గానిక్ ఎట్లా వచ్చిందంటే తర్వాత చెప్తాక.
ఉమ్.
ఇప్పుడు ఇది ఏమైందంటే ఈ కుంకుడుకాయలు ఇక మనకు అప్పుడు అర్థమైపోయింది, అమ్ముకున్నా.
ఉమ్.
ఆ తర్వాత నేను వ్యాపారం తెచ్చి అటు వెళ్ళిపోయినా.
అంకుల్.
ఇంకా నేను దాన్ని ఏం పట్టించుకుంటలేను. 2-3 ఏళ్ళకి ఒకసారి వెళ్తే మా ఊళ్ళే పొరకలు పెట్టి ఊపుతారు.
ఓకే. ఆహా!
ఊకేసి దాన్ని క్లీన్ చేసి మా ఊర్లో షావుకారికి దేవరకొండలో ఎక్కడో అమ్మేసేది. 10 రూపాయల కేజీ అమ్మేది ఎప్పుడు కూడా.
ఓకే. ఓహోహోహో!
మనకు 2 లక్షలు 3 లక్షలు వచ్చేది అమౌంట్.
ఓకే.
అదే మనకు పెద్ద అమౌంట్ అనిపించేది. 2-3 లక్షలు వస్తున్నాయి కదా బాగానే అని సంతోషపడేవాడు.
అంతే కదండీ. అవును. ఆ!
ఇక ఇది కాలం గడిచిపోతుంటే ఈ కుంకుడుకాయలది నేను వ్యాపారం ఇచ్చే ఎప్పుడు కోయంబత్తూరు వెళ్ళేవాడు.
అంకుల్. ఓకే.
కరోనా పుణ్యాన్ని అంటే ప్రతిదీ కూడా ఒక లాభం జరుగుతుంది, ఒక నష్టం జరుగుతుంది. కరోనా పుణ్యాన్ని అప్పుడు ఎక్కడ బయట తిరిగే పరిస్థితి లేదు,
అదే. బయటికే పోయేది లేదు.
అంతే
అవును.
ఎక్కడ
అంతే ఇంట్లో
అంతే పోయేది
పోయలేదు కదా అక్క.
లేదు లేదు, ఇంట్లో
అదే కదా!
నేను అప్పుడు ఏం చేయాలి, అప్పుడు కోయంబత్తూరు హైదరాబాద్ ఎక్కడ
దాచుకుని
అన్ని బంద్.
పోదాం, ఇంట్లోకైనా బయటకు వెళ్ళేటట్లేదు.
అదే కదా!
మనం పొలం కాడికి వచ్చేది అనుకోకుండా ఇక్కడ పొలం ఇప్పుడు ఉన్న ఈ ఫామ్ హౌస్ ఉన్న పొలం కొనడం జరిగింది.
ఓకే.
దీన్ని డెవలప్ చేసుకుంటే పొలం కాడ ఉంటున్న క్రమంలో ఆ కుంకుడు చెట్లల్లా నేను ఏదో నిలబడి చేపిస్తున్నా.
అంకుల్.
అక్కడ మాట్లాడుతుంటే జీసీ అతను ఒక అతను వచ్చాడు.
ఆహాహా! ఓహ్!
వచ్చి సార్ కుంకుడుకాయలు ఉన్నాయా అమ్మేవి అన్నాడు.
ఓహ్!
అంటే లేవు సార్ అని అట్లా మాటలు కలిసి, అరే ఏం సార్ భలే పెట్టాం సార్ కుంకుడు చెట్టు అని జీసీసీ ఎంప్లాయ్
అదే. అదే. ఆ! బీసీసీ.
ఆ.
ఆ!
అన్నాడు. అవును పెట్టినానా అది ఇది అని చెప్పినాక మీరు గ్రేట్ అండి అది అన్నాక, మరి కాయలు ఉన్నాయా సార్ అంటే లేవు, ఏం రేటు ఉంది సార్ అని అడిగాను.
ఆ!
అంటే మేమైతే 70 రూపాయలు కొంటున్నాం సార్ అని చెప్పాడు.
ఓయ్!
ఎక్కడ
నేను అమ్మి కరెక్ట్ 1 మంత్ అయింది.
అమ్మి
ఆ,
1 మంత్ 10 రూపాయలకు కిలో కాడికి అమ్మినా.
ఆ!
హలో అక్క, నేను పంపిస్తా అక్క. ఓకే ఓకే మంచిది నేను పంపిస్తా. అయితే ఇక అయిపోయిన తర్వాత నేను మాట్లాడుతూ ఇక ఆయన చెప్పినాక 70 రూపాయలు అని చెప్తుంటే ఇంకొక అతను మల్లెపల్లి అతను ఒక వ్యాపారస్తుడు వచ్చాడు. ఆయన వచ్చామన్నాడంటే నేను ఇక ఆశ్చర్యంలో ఉన్నాగానే అతను వచ్చాడు.
ఆ,
ఒక వ్యాపారస్తుడు వచ్చి ఆయన ఏమన్నాడు, ఏం సార్ అది పటేలా, ఏమన్నా పటేలా కుంకుడుకాయలు ఉన్నావా ఏమన్నాడు.
అంకుల్. హ్మ్.
ఆ,
అంటే ఏ ఉన్నాయి కొంటావా అన్న.
ఆ,
అంటే కొంట అంటే ఏం రేట్ అంటే 80 రూపాయల కాడ కొంటాను అన్నాక ఆడు మళ్ళా గమ్మత్తుకున్నాడు కదా, పల్లెకాయలు ఉన్నాయన్నాడు.
ఆ,
పర్లేదు.
ఆ.
అంటే మేము నిలబడ్డ కానీ మా చుట్టూ పళ్ళ చెట్లు ఉన్నాయన్న.
పర్లేదు.
ఉంటే నువ్వు వ్యవసాయం చేస్తే పళ్ళ చెట్లు పండిస్తున్నావు అని అంటున్నాను నేను అనుకుంటున్నా,
అదే.
ఆ.
హెచ్చులు పెడుతున్నాడు అని అంటే ఆయన ఉంది కదా, నేను మంచిగా ఉంటుందిరా మా పొలము, నువ్వు పల్లెకాయలు అని అంటే నువ్వు హెచ్చులు పెడతావు, పెద్ద పెద్ద మనిషి అట్లా మాట్లాడుతున్నావు అన్న.
ఆ! ఎక్కువ. ఆ! అదే. ఆ!
అంటే వాళ్ళకి అరే నేను ఏమన్నా పట్టలా పల్లెకాయలు కొంటానా నేను అని వాడు సంచి తీసి చూపించాడు.
ఆ! వారిని!
అలా పల్లెకాయలు ఏం రేట్ ఆయన 600 రూపాయలు కేజీ అన్నాడు
పర్లేదు కదా. ఆ. అబ్బా అబ్బా అబ్బా.
పల్లేరుకాయలు.
పల్లెకాయలు.
ఆ!
₹600 కేజీ.
కేజీ అన్నాడు. అంటే ఇంత ఉంటాయంటే ఎప్పుడు 100 200 ఉంటాయి, కానీ ఇప్పుడు మాత్రం డిమాండ్ ఉంది.
ఏంది? ఆ!
ఇప్పుడు నాకు 600 కాడ కొంటా, ఎన్ని ఉన్నా కొంటాను.
అబ్బో!
ఓరి ఈ అమ్మాయి ఇదొక విచిత్రం అని నవ్వుకున్నాము.
అదే కదా!
నవ్వుకున్నాక 80 రూపాయలు సార్ 70 రూపాయలు చెప్పాడు, ఆయన 80 రూపాయలు చెప్పాడు.
ఆ!
నాకు బుగులు తీసుకుంది. ఇక వీళ్ళతో మాట్లాడుతున్నా కానీ ఇంద్రా ఇది ఎక్కడ కథ అని మరి ఏంది అనుకోని ఇక నేను సరే అనుకోని ఎమ్మటే మా డ్రైవర్కి ఫోన్ చేసి బాబు కారు తీసుకొని రాను, నేను ఊర్లో కారు గీర్లో తిరిగాను, మోటార్ సైకిల్ మీద తిరుగుతున్నా, దేవరకొండ పోదాం దాని కారు తీసుకొని వెళ్ళిపోయాను.
అదే కదా! రూ. 10. అదే కదా! ఆ! అంతే. అదే.
దేవరకొండ పోయి ఎంక్వైరీ చేస్తే ఇన్ఫర్మేషన్ దొరుకుతలేదు, చాలా హైదరాబాద్ పోదాం పన్న బుగులు తీసుకుంది ఒకటేగా.
ఆ! అబ్బా! అదే కదా మరి. ఏంది ఈడ?
హైదరాబాద్ వెళ్ళిపోయి చక్కగా సూపర్ మార్కెట్ తెలిసిన సూపర్ మార్కెట్లో పోయి సూపర్.
ఇంత ధర ఏందని.